బిగ్‌బాస్ తొమ్మిది తెలుగు సీజన్లో ఈ వారం కళ్యాణ్ తనూజాకి కోచ్గా మారినట్లుగా కనిపిస్తోంది. గత వారం టాస్క్లలో ఫస్ట్ ఫైనలిస్ట్గా అవతరించిన కళ్యాణ్ ఈ వారం కంటెస్టెంట్గా కాకుండా పూర్తిగా తనూజ కోసం వ్యూహాలు రూపొందిస్తూ ఉంటున్నాడు. టైటిల్ కోసం పోటీ పడుతున్న అతను తనూజాతో కలిసి ఉండే సమయంలో పూర్తిగా దానికి తామరమని అనిపిస్తోంది. షోలో సాధారణంగా టైటిల్ ఫేవరెట్స్ మధ్య గొడవలు, క్లాష్లు జరుగుతూనే ఉంటాయి. సీజన్ ఏడులో పల్లవి ప్రశాంత్, అమర్దీప్, సీజన్ ఎనిమిదిలో నిఖిల్ గౌతమ్ వంటి సందర్భాలు గుర్తుంచుకోవాలి. కానీ సీజన్ తొమ్మిదిలో కళ్యాణ్ తనూజ జంట మధ్య ఇప్పటి వరకు ఏ ఒక్క గొడవ, నామినేషన్ కలవలేదు. తనూజ క్షణికంగా కారు పిలిస్తే నిలబడే, కూర్చోమంటే కూర్చున్నట్లు కళ్యాణ్ ప్రవర్తిస్తున్నాడు. ఈ రోజు ఎపిసోడ్లో కూడా తనూజ కళ్యాణ్ని ఎలా ఆడించింది అనేది ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది.